ఏది నిజం? యేసు దేవుడే నిజం కాదంటారా? అక్కడొచ్చింది మంట వాళ్ళకి. మొన్న ఒక మీటింగ్ పెట్టారు. ఆ మీటింగ్ ఏంటంటే, అరే భారతదేశంలో కోట్ల మంది యేసు ప్రభు నమ్మేసుకుంటున్నారా, యేసు ప్రభుని డౌన్ చేయాలరా, ఏం చేస్తే బాగుంటుందిరా అని చెప్పేసి ఒక పెద్ద మనిషి మీటింగ్ పెట్టాడు. ఇట్లాగే బోల్డు మంది వచ్చారు. ఈ మీటింగ్ పెట్టినాడు అన్నా అంట, ఏమయ్యా భారతదేశంలో కోట్ల మంది యేసుక్రీస్తు నమ్ముకుంటున్నారు, యేసుక్రీస్తుని డౌన్ చేయాలరా, ఏం చేస్తే బాగుంటుందిరా అంటే వెనకాల కుర్చీలో నుంచి లేచి ఒకడు అన్నా అంట, ఏం లేదు సార్, భారతదేశంలో కోట్ల మంది యేసుక్రీస్తుని ఎందుకు నమ్ముకుంటున్నారంటే ఆయన చనిపోయి సమాధిలోంచి లేచాడు సార్, అందుకు నమ్ముకుంటారు సార్. యేసుక్రీస్తు డౌన్ అయిపోవాలంటే ఇప్పుడు ఏం చేయాలంటే మనలో కూడా ఎవడన్నా చచ్చిపోయి తిరిగి లేవాలి సార్ అన్నా అంట. అంటే దాపా నువ్వు చేరు అన్నా అంట. వామ్మో నేను తిను బాబు అని వెళ్ళిపోయాడంట. ఎవరు లేస్తారు సార్? ఏది నిజం? యేసు ప్రభు చనిపోయి తిరిగి లేచింది నిజం. యేసు ప్రభు సమాధి లోపలికి నేను వెళ్ళినప్పుడల్లా వెళ్తా లోపలికి, చాలాసార్లు వెళ్తా ఉంటా రీసెర్చ్ కోసం. యేసు ప్రభు సమాధికి ఒక డోర్ పెట్టారు, తలుపు. ఆ తలుపు మీద రాశాడు, place is not important, person is important, person is not here for he is risen. తెలుగులో స్థలం ముఖ్యం కాదు, వ్యక్తి ముఖ్యం. వ్యక్తికి లేడో తిరిగి లేచి ఎప్పుడో పైకి వెళ్ళాడు, ఇది నిజం. జీర్ణించుకోలేకపోతున్నారు, ఇది నిజం. బనగానపల్లి వెళ్ళామన్నా, మధ్యాహ్నం మీటింగ్ అయిపోయిన తర్వాత కారులో అటు తిప్పారు నన్ను. బాబురావు గారు ఈ గుహలోనండి ఒక ముసలాయన పుస్తకం రాశాడు అన్నారు. ఒక ముసలాయన పుస్తకం రాసి అదేదో జ్ఞానం అని చెప్పేసి పుస్తకాలు రిలీజ్ చేశాడండి. ఆయన నన్ను బతికుండగానే నన్ను సమాధి చేయండి అని చెప్పారు. ఆడకెళ్ళి సమాధి చేశారు. బతికుండగానే సమాధి చేస్తే నేను తిరిగి లేస్తాను చెప్పాంట. ఇంతవరకు లేవాలి, ఆ ముసలాయన లోపలే ఉన్నాడు. ఎవరు లేపితే బాగుండు. హలో, ఏది నిజం? నిజం మాట్లాడితే పీక పిసుకుతావా? నా పేరు doctor Kondaveeti Baburao. Thirty million views in thirty countries in the globe. ఒక లక్ష డెబ్బై ఐదు వేల సబ్స్క్రైబర్లు. ఓ ఎంతమంది విన్నప్పుడు ఫోన్లు వస్తే నాకు కూడా. ఏ బెదిరిస్తున్నావా? ఇక్కడ ఎవడ భయపడేవాడు ఎవడు లేడు ఇక్కడ. ఏది నిజం? ఏసే నిజం. ఆయన తిరిగి లేచిందే నిజం. భారత రాజ్యాంగమే నిజం. నీకు హక్కు ఉంది, ఎడొచ్చి ఫ్రీ కూర్చున్నావు. ఎవరు బలవంతంగా మార్చలేదు కదా సార్. మైక్ పెట్టండి. ఏమండి కుటుంబరావు గారు, బాబురావు గారు మిమ్మల్ని పప్పులు ఉప్పులు బట్టలు ఇచ్చి ఆశ పెట్టి మార్చాడా అని అడగండి. ఓపెన్ అండ్ ఓపెన్ చెప్తారు సంఘస్థులు, మా సంఘస్థులు వీళ్ళెవరూ మాకు ఆశ చూపి మార్చలేదండి, మా అంతరికి మేమే మారామండి, ఇంక మేమే తిరిగి దశమ భాగాలు ఇస్తామండి అని చెప్తారు. అవునా కదా? ఇది నిజం, ఇది నిజం.